మరి National Institute of Technology Andhra Pradesh, ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆల్రెడీ మనకి రిజల్ట్స్ అయితే రావడం అయితే జరిగింది. ర్యాంకులు మాత్రం రాలేదు, కానీ తెలంగాణ పిల్లలకు కానీ ఆంధ్ర పిల్లలకు కానీ రిజల్ట్స్ ఉన్నాయి. పర్సంటైల్ అయితే వచ్చింది. మంచి పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు, తెలుగు తెలంగాణ పిల్లలు, తెలుగు వాళ్ళు సబ్స్క్రైబ్ అవుతే మరి మన ఛానల్ని వేరే వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేయరు. ఎందుకంటే నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదర్ స్టేట్స్కి మరి వాళ్ళకి అర్థం కాదు, they can't understand our language. అందుకని మన తెలుగు వాళ్ళకి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కానీ సబ్స్క్రైబ్ చేయండి. మీకోసము మరి అనాలిసిస్ చేసి మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఎంత పర్సంటైల్ లాస్ట్ ఇయర్ ఎంత పర్సంటైల్ వచ్చిందో, మరి ఈ సంవత్సరం ఎంత పర్సంటైల్కి మరి సీట్స్ రావు, మరి ఎక్కువ, మరి దీనివలన తెల ఏపీ ఆంధ్రప్రదేశ్ పిల్లలు లాభమా, తెలంగాణ వాళ్ళకి లాభమా, అదర్ స్టేట్ వాళ్ళకి లాభమా అనేది వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా టకా టకా అటు ఇటు రెండు మూడు నిమిషాలు చెప్పి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది ఎంటర్టైన్ ఏది ఏ మూవీ మూవీకి సంబంధించిన రిలేటెడ్ కంటెంట్ కాదు కాబట్టి, మీ భవిష్యత్తుకి సంబంధించిన కంటెంట్ కాబట్టి, మీ భవిష్యత్తుకి సంబంధించిన కంటెంట్ కాబట్టి కరెక్ట్గా మినిట్ టు మినిట్ చూసుకోండి, మినిట్ టు మినిట్ అనలైజ్ చేసుకోండి. ఇది ఈ మీ మరి ఈ టైం మిస్ అయితే మీరు నెక్స్ట్ ఇయర్ పిల్లలు ఎక్కడో మరి ఏ ఎన్ఐటీలో ఉంటారో మనకు తెలియదు కాబట్టి ఏ మీకు మీ ర్యాంకింగ్స్ వచ్చిన సరైనది ఎన్ఐటీయా కాదనేది ఫైనల్గా ఉండాలి. అందుకని మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మోటివేషన్ చేయండి. మన తెలుగు వాళ్ళే తెలుగు వాళ్ళని లైక్ చేయాలి, అది అది గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళని లైక్ చేస్తే అది మీ మీ ఇంట్రెస్ట్, కానీ తెలుగు వాళ్ళని తెలుగు వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయాలి, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తుంది అనేది ఒకసారి చెక్ చేయాలి. ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ అంటే మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది రావటం అయితే జరిగింది. ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ దీనికి సంబంధించిన విషయానికి వస్తే N I T Andhra Pradesh A P cut off, N I T Andhra Pradesh Tadepalligudem, only for Andhra Pradesh. ఇది మనం నేను రెండు షీట్లు తయారు చేయడం జరిగింది ఓన్లీ ఫర్ ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే మీకు హోమ్ కోటా మరి ఇక్కడ వంద సీట్లు ఉన్నాయనుకో, వంద సీట్లు యాభై సీట్లు only Telangana, only Andhra Pradesh people మరి స్టూడెంట్స్కే ఇవ్వటం జరుగుతుంది. ఓన్లీ ఇక్కడ కొంతమందికి అర్థం కాదు, మనకు వంద సీట్లు ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు యాభై సీట్లు దీనిలో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ పిల్లలకి ఇస్తారు. ఇంకో యాభై పిల్లలు యాభై సీట్లు తెలంగాణ వాళ్ళకి, ప్లస్ మన దేశంలో ఇంక ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో మన నార్త్ నుంచి సౌత్ వరకు వాళ్ళందరికీ ఇవ్వటం అయితే జరుగుతుంది. అందుకని మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం జరిగింది. ఈ వీడియోని నేను అన్ని క్లియర్గా అన్ని బ్రాంచులకు సంబంధించిన మెటలర్జీ, బయోటెక్నాలజీ చేయలేదు, కానీ కొద్దిగా అన్ని బ్రాంచ్ నైంటీ పర్సెంట్ అన్ని బ్రాంచులకు సంబంధించిన వీడియో చేయటం జరిగింది. బాయ్స్ గర్ల్స్ కూడా సపరేట్గా చేయటం జరిగింది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎఫర్ట్ పెట్టేసి మరి మీకోసం చేశాను కాబట్టి. మరి చూసినట్టయితే మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఓన్లీ ఆంధ్రప్రదేశ్. మరి కేటగిరీ జనరల్ నేను పైన డాష్ పెట్టాను కదా, ఇది బాయ్స్ గర్ల్స్. మరి కంప్యూటర్ సైన్స్ జనరల్, కంప్యూటర్ సైన్స్లో బాయ్స్కి C S E ninety nine point one వస్తేనే ఇక్కడ మాట్లాడాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా బాగా కాంపిటీషన్ ఉంది. ఆంధ్రప్రదేశ్ పిల్లలు అందరూ చదువుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంపిటీషన్ ఉంది ఇక్కడ. కాంపిటీషన్ నేను చూశాను already. Ninety one point nine వస్తేనే మీకు ఏపీ హోమ్ కోటాలో మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ రావటం జరిగింది. అమ్మాయిలకైతే నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చినా కానీ రావటం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఇది కొద్దిగా మారొచ్చేమో, మరి అమ్మాయిలు పర్సంటేజ్ కొద్దిగా బాగా రాశారు, నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వాళ్ళకి ఛాన్స్ ఉంది. ఈసీఈ అయితే ninety eight point two five chance ఉంది అబ్బాయిలకి. అమ్మాయిలకి వచ్చి ninety eight point one five దాకా ఛాన్స్ ఉంది. త్రిబుల్ ఈ అయితే ninety seven point two five జనరల్లో అబ్బాయిలకి ఛాన్స్ ఉంది, అమ్మాయిలకి ninety seven point five five chance ఉంది. మరి మెకానికల్ అయితే నైంటీ సెవెన్ అబ్బాయిలకి ఛాన్స్ ఉంది, అమ్మాయిలకి నైంటీ సిక్స్ దాకా రావటమే జరిగింది. మరి సివిల్ చూసినట్టయితే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమ్మాయి అబ్బాయిలకి, నైంటీ ఫోర్ జనరల్ రావటం జరిగింది. కెమికల్ నైంటీ సిక్స్ పాయింట్ అబ్బాయిలకి, నైంటీ సిక్స్ అమ్మాయిలకి రావటం అయితే జరిగింది. మరి ఈడబ్ల్యూఎస్కి చూసినట్టయితే computer science ninety eight point one five, computer science ninety eight point one five ఈడబ్ల్యూఎస్లో. ఎందుకంటే వీళ్ళ పర్సంటేజ్ వీళ్ళకి ఈసారి వీళ్ళకి అందరికంటే వీళ్ళు లక్కీ అనుకోవచ్చు. ప్రతి ఓవరాల్ ఇండియా వైజ్ చూసినట్టయితే అందరికంటే వీళ్ళే lucky. Ninety eight point one five, ninety seven point one five ఏమో గర్ల్స్కి రావటం అయితే జరిగింది. E C students ninety eight point అబ్బాయిలకు రావటమే జరిగింది, ninety seven point two five అమ్మాయిలకు రావటం జరిగింది. త్రిబుల్ ఈ అయితే నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ అబ్బాయిలకి. ఇది ఈ ఇన్ఫర్మేషన్ మీకు జోసా కౌన్సిలింగ్ బాగా you use అవుతుంది. జోసా కౌన్సిలింగ్ మనకు నోటిఫికేషను మే ట్వంటీ ఫిఫ్త్న అయితే రానుంది. జోసా కౌన్సిలింగ్ మంచిగా మీకు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ బాగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఈ డేటా బాగా ఉపయోగపడింది, అదర్ స్టూడెంట్స్కి కొంచెం తక్కువ ఉపయోగపడటం అయితే జరుగుతుంది. మరి త్రిబుల్ ఈ అబ్బాయిలు నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్, అమ్మాయిలు ninety seven point one five వస్తే ఇక్కడ మరి సీట్స్ రావడం అయితే జరుగుతుంది. Mechanical ninety seven point two five అబ్బాయిలు, ninety seven point zero five అమ్మాయిలు. ఎందుకంటే అమ్మాయిలకు కొంచెం ఆల్మోస్ట్ వాళ్ళు కొద్దిగా మరి ఈసారి అంత కాంపిటీషన్ అయితే ఉండదు. ఇక్కడ నైంటీ సిక్స్ వస్తే సివిల్ వస్తుంది, నైంటీ సిక్స్ అబ్బాయిలకు సివిల్, ఈడబ్ల్యూఎస్ అబ్బాయిలకు సివిల్ వస్తుంది, అమ్మాయిలు ఈడబ్ల్యూఎస్ నైంటీ ఫైవ్ రావడానికి ఛాన్స్ ఉంది. మరి కెమికల్ అయితే నైంటీ సిక్స్, ఎందుకంటే సివిల్ మీద కెమికల్ కొద్దిగా బెటర్ కాబట్టి కెమికల్ ఇంజనీరింగ్ మంచిది. మరి పెట్రోలియం కెమికల్స్ అన్ని వాటిల్లో జాబ్స్ వాళ్ళకి ప్లేస్మెంట్స్ రావడం నైంటీ ఫైవ్ అమ్మాయిలకి కూడా రావటం అయితే జరిగింది.
ఓబీసీ చూస్తే నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ మీద ఓబీసీ వాళ్ళకి ఈసారి టఫ్ కాంపిటీషన్ ఉంది. ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాం కదా ఎంతమంది ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళే తక్కువ మంది రాశారు. O B C ninety eight point five zero అయితే అమ్మ అబ్బాయిలు computer science ninety eight point ఫైవ్కి వస్తుంది. O B C ninety eight point two five O B C అమ్మాయిలకి రావటం జరుగుతుంది. Ninety eight point two five E C E అబ్బాయిలకు రావటం అయితే జరుగుతుంది. Ninety eight point one five అమ్మాయిలకు రావటం అయితే జరుగుతుంది. బాయ్స్ అండ్ గర్ల్స్ కాంబినేషన్ ఇది ఇది మీకు అర్థం అవటం ఇట్లా చేశాను. మరి త్రిబుల్ ఈ అయితే నైంటీ ఎయిట్ అబ్బాయిలు, ఓబీసీ అబ్బాయిలు, అమ్మాయిలు ఓబీసీ అమ్మాయిలు ninety seven point nine percentage రావడం అయితే జరుగుతుంది. మెకానికల్ ఓబీసీ అబ్బాయిలకి నైంటీ సెవెన్ పాయింట్ జీరో, మరి అమ్మాయిలు అయితే నైంటీ సెవెన్ పాయింట్ నైన్ రావటం అయితే జరుగుతుంది. మరి civil ninety six point five, ninety five అబ్బాయిలు, అమ్మాయిలు నైంటీ సిక్స్ కూడా రావచ్చు. మరి ఇక్కడ కెమికల్ కూడా అదే రేంజ్లో ఉంది, నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ అబ్బాయిలు, ఓబీసీ అబ్బాయిలు నైంటీ సిక్స్ కూడా. ఇది ఉరామరిగా వన్ పాయింట్ జీరో జీరో ఫైవ్లో అలా మరి కొద్దిగా ఉండటం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్ చూసినట్టయితే అమ్మాయిలు అబ్బాయిలు ninety seven point five computer science computer science S C స్టూడెంట్స్కి ninety seven point five cut off అవుతుంది. ఎందుకంటే అసలు వరంగల్ కూడా చూడండి నైంటీ నైన్త్ ఉంటేనే అక్కడ ఎలా చేస్తున్నారు. Ninety seven point one five S C అమ్మాయిలు రావటం జరుగుతుంది. E C E S C E C E ninety seven point two five, S C అమ్మాయిలు అమ్మాయిలు అయితే ninety seven point zero five, E C E అబ్బాయిలు అయితే ninety seven point two five, triple E S C ninety seven point one five అయితే అబ్బాయిలు, నైంటీ సెవెన్ అయితే అమ్మాయిలకి రావటం అయితే జరిగింది గర్ల్స్ స్టూడెంట్స్కి. Mechanical ninety six point seven అమ్మాయిలకి రావటం అబ్బాయిలకి రావటం అయితే జరిగింది. ఎస్సీ అబ్బాయిలు మెకానికల్, ఎస్సీ అబ్బాయిలు అమ్మాయిలకి ninety six point five mechanical రావటం అయితే జరిగింది. మరి సివిల్ చూసినట్టయితే S C ninety six ninety six civil అబ్బాయిలకు రావటం జరిగింది. Ninety five point five S C అమ్మాయిలకు రావటం జరిగింది. కెమికల్ నైంటీ సిక్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి బాయ్స్కి అండ్ గర్ల్స్కి వచ్చి ninety five point five S C స్టూడెంట్స్కి రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎస్టీ స్టూడెంట్స్కి ఎస్టీ స్టూడెంట్స్కి మరి S T student computer science computer science ninety seven point two ఫైవ్కి అయితే రావచ్చు. మరి ninety seven point zero five అమ్మాయిలకి అయితే వస్తుంది. అబ్బాయిలకి అయితే ఎస్టీ అబ్బాయిలకి ninety seven point two five, S T అబ్బాయిలు E C E ninety seven point two జీరోకి అయితే వస్తుంది. మరి ఎస్టీ అమ్మాయిలు అయితే నైంటీ సెవెన్ ఈసీఈ రావటం జరుగుతుంది. మరి ఎస్టీ అమ్మాయిలు అబ్బాయిలు ninety seven point one five, S T అమ్మాయిలు గర్ల్స్ అయితే ninety six point nine five వరకు రావటం జరుగుతుంది. ఎస్టీ అమ్మాయిలు మెకానికల్ త్రిబుల్ ఈ, ఇది త్రిబుల్ ఇది మెకానికల్ నైంటీ సెవెన్ ఎస్టీ అబ్బాయిలు నైంటీ సెవెన్ రావటం జరుగుతుంది. నైంటీ సెవెన్ పర్సంటైల్కి కట్ అవుతుంది. ఎస్టీ అమ్మాయిలకి అయితే ninety six point two five seven five. మరి ఎస్టీ అబ్బాయిలకి civil ninety six point five, అమ్మాయిలకి అయితే ఎస్టీ అమ్మాయిలు civil ninety six point one ఫైవ్కి రావటం జరుగుతుంది. ఎస్టీ అమ్మాయిలకి ninety seven point one five దాకా. మరి chemical engineering, this is chemical engineering one five chance ఉంది. మరి ninety seven point one five. S T girls స్టూడెంట్స్కి ninety six point two five దాకా ఛాన్స్ ఉంది. ఇది ఏపీకి సంబంధించిన డేటా మాత్రమే, A P only for A P, only for A P. మరి Telangana and others, Telangana and others చూసినట్టయితే మరి category general ninety C computer science ninety eight point seven అబ్బాయి అంబా అబ్బాయిలు, అమ్మాయిలు అయితే ninety eight point two, E C E ninety eight point two five అమ్మాయిలు, general ninety eight point seven five అమ్మాయిలు. మరి అబ్బాయిలకి త్రిబుల్ ఈ అయితే నైంటీ సెవెన్ పాయింట్ సెవెన్, అమ్మాయిలకి అయితే ninety seven point two five, mechanical అమ్మాయిలకి అబ్బాయిలకి అయితే ninety seven point two five, అబ్బా అమ్మాయిలకైతే ninety six point four five civil. మరి అదేవిధంగా స్టూడెంట్స్ మరి నైంటీ సిక్స్ సివిల్ అయితే నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి రావటం అయితే జరిగింది. జనరల్లో నైంటీ సిక్స్ అమ్మాయిలకి వస్తుంది. నెక్స్ట్ కెమికల్ అయితే ninety six point seven five రావటం జరిగింది. ఓవరాల్గా చూస్తే మనం ఈడబ్ల్యూఎస్కు చూసినట్టయితే నైంటీ ఎయిట్ అన్ని కేటగిరీలకి ninety eight to ninety five cut off అయితే జరిగింది. మరి O B C ninety eight to ninety six వరకు కట్ అవటం జరిగింది. మరి ఎస్సీ స్టూడెంట్స్కి అయితే ninety eight to ninety four last ninety eight to మరి కంప్యూటర్ సైన్స్ రావాలంటే నైంటీ ఎయిట్ పాయింట్ టూ అబ్బాయిలకి, అమ్మాయిలకి అయితే ninety eight point one zero వచ్చింది మరి కంప్యూటర్ సైన్స్. మరి ఎస్టీకి అయితే మరి ninety eight point one five computer science అమ్మాయిలకి, అబ్బాయిలకి అయితే నైంటీ అమ్మాయిలకి ఇది సారీ అబ్బాయిలకి ninety eight point one five అబ్బాయిలకి, అమ్మాయిలకి ninety seven point seven five రావటం జరిగింది. మెకానికల్ చూస్తే నైంటీ సెవెన్ అబ్బాయిలకి రావటం జరిగింది. బాయ్స్ అండ్ గర్ల్స్కి వచ్చేసి నైంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్. మరి ఆల్ the best students. మరి మన లై మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.